ఒక్కసారి నీ కృపలో నన్ను జ్ఞాపకం చేసు. నిజంగా పాతాళములో నిన్ను, నీ మహిమను వివరింపతగునా? సమాధిలో నాయన, అగాధ కూపములో ప్రభు, ఎక్కడ కూడా నిన్ను స్తుతించే భాగ్యం లేదు నాయన. కేవలం భూమి మీద సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించెదరు. ఈ దినమున నేను సజీవుడనై నిన్ను స్తుతించుచున్నానని భక్తులు ఆరాధిస్తున్నారు తండ్రి. అయా, మేమును ప్రభు సజీవులమై ఉన్న నజరేయుడైన యేసు నామములో ప్రభువ, ఇదిగో తండ్రి, ఈ రోజు నుంచి నాయన మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువ. ఈ రోజు నుంచి తండ్రి ప్రతి రాత్రి మీ పాదాల దగ్గర గడిపే కృప దయచేయండి నాయన. ప్రతి రాత్రి మీ పాదాలు తడిపే కృప దయచేయండి తండ్రి. ప్రతి రాత్రి మీ పాదాల దగ్గర నాయన, అయా, అయా, ప్రార్థనతో నాయనా మీకు స్తోత్రాలు నాయన. అయా, మరియ వలె మీ పాదాలు పట్టుకొని మీ దగ్గర కూర్చొని అయా మీ మాటలు విని బలం పొందుకునే కృప దయచేయండి. యేసు నామం నిద్ర మత్తు తొలగిపోవును గాక. యేసు నామం నిద్ర మత్తు తొలగిపోవును గాక. యేసు నామములో ప్రతి నిర్లక్ష్య స్వభావాలు దూరమవును గాక నాయన. ఆత్మ గురించిన ఆవేదన, ఆత్మ గురించిన ఆలోచన, అక్షయతను గురించిన అయా ఆలోచనలే మా హృదయంలో ఉండును గాక నాయనా. కృప చూపు, కృప చూపు. విన్న వాక్య ప్రతి హృదయంలో నీరు కట్టి ఫలింపచేసి అయా బిడ్డలు ప్రతి రోజు, ప్రతి రోజు, ప్రతి పూట, ప్రతి క్షణము అడుగు తీసి అడుగు వేసినప్పుడల్లా నాయన మీ మహిమ గురించి, ఘనత గురించి, అక్షయత గురించి ఆలోచిస్తూ మీ సన్నిధిలో ప్రతి దినము వారి ప్రాణము, ఆత్మ, శరీరమును నిందారహితముగా మీ సన్నిధిలో ఉంచుకున్నట్లుగా కృప చూపి సహాయం చేయండి. వాక్యాన్ని ప్రతి హృదయం నీరు కట్టి ఫలింపచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి.
ఆమేన్, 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 ఆమేన్.
కూర్చుందాం అందరం. మరి పరిశుద్ధాత్మ దేవుడు.